జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. ఈరోజు మీకు ప్రయోగం చూపిస్తా. ప్రయోగం దేనికి అంటే, డబ్బులు ఎవరికైతే ఇచ్చినామో ఆ డబ్బులు మనకు ఇవ్వకపోవడం, తన దగ్గరికి పోయినప్పుడల్లా మనల్ని తింపిస్తుంటాడు. ఎన్నో రకాలు ఉన్నాయి డబ్బులు ఇచ్చినాక ఆ బాధ. నువ్వు ఇచ్చేటప్పుడు దేవుని లెక్క కొలుతాడు, అయ్యా నీ బాధించాడు అనుకుంటే కాలు మొక్కుంటూ వస్తాడు. ఎన్ని రకాలు చెప్పినా కానీ అర్థం కాదు ఆ సమయం. మనం ఎన్ని విధానాలు చెప్పినా లేవన్నా కానీ ఇక తను ఎట్లా అంటే నీ ఇంటికి వచ్చి విధానం చెప్పినా అర్థం కాదు, ఎన్ని చేసినా అర్థం కాకుండా కానీ నువ్వు ఎవరి మాటలు వినవు. నీ భార్య కూడా చెప్తుంది, వద్దయ్యా పైసలు ఇస్తే రావు అని చెప్పినా కానీ మనం వినము అప్పుడు. ఎందుకనంటే దగ్గర మిత్రుడు, ఆప్యాయత మనం ఎక్కువ చూపిస్తాం, తను చూపిస్తాడు. తీసుకున్నప్పుడు ఇవన్నీ ఉంటాయి, తీసుకోక మునుపు. ఇక తీసుకున్నాక ఉంటుంది తర్వాత. తీసుకున్నాక మనం ఎంత చెప్పినా ఎన్నిసార్లు మనం తిరిగినా రావు. మరి చిన్న పద్దులు అంటే చిన్నవి కావచ్చు, పెద్ద పద్దులు కావచ్చు. మన డబ్బు పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, లక్షలలో ఇచ్చినా కానీ ఈ ప్రయోగం మాత్రం పనిచేస్తుంది. మనం ఎట్లా ఏ విధానంగా చేసినా పనిచేస్తుంది. గురుగారు మరి మేము చేసుకుంటాము అంటే చేసుకోండి. ఇది మీరు చేసుకునేందుకే చెప్తున్నా ప్రయోగం ఇది. మీరు చేసుకోండి, ఇది 100% సక్సెస్, ఇది 100% పనిచేస్తుంది. ఇది లేదు గురువుగారు మేము ఇట్లా చేసినాక సుతం పని చేయలేదంటే ఎక్కడో పొరపాటు జరుగుతుంది, దాన్ని మళ్ళీ సరిదిద్దుకొని మళ్ళీ చేయండి. దీన్ని ఎప్పుడు చేయవచ్చు? పొద్దున సూర్యుడు ఉదయించిన తర్వాత గంట తర్వాత, సాయంత్రం అస్తమించే లోపల, సాయంత్రం అస్తమించే లోపల అంటే సాయంత్రం 4 నుండి 6 లోపల చేయకూడదు. ఆ 4 పైనే చేయాలి. పొద్దున 9 నుంచి 10 నుంచి 4 మధ్యలో అప్పటి వరకే ఈ ప్రయోగం చేయాలి. ఈ ప్రయోగం చేసినప్పుడు మనం ఎవరితోని ఏ విషయాలు చెప్పొద్దు. నీకు ఎవడైతే ఇచ్చేది ఉందో తన పేరు మనసులో చెప్పుకొని నీకు ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి నీకు తెలుసు. అది ఆ విధానం, మన పేరు, ఆ ఎంత ఇవ్వాలి డబ్బు అని తెలుసుకొని చేయండి. చేసుకుంటే మీ పని అవుతుంది. మేము ఇట్లా పెట్టంగానే రేపు పొద్దుగానే పని కావాలంటే కాదు. ఎందుకంటే తను నీ దగ్గరకు వచ్చినప్పుడు ఎన్నిసార్లు తిరిగి నువ్వు ఎంత కష్టపడి డబ్బు నువ్వు సంపాదించుకున్నావు, తెల్లారంగానే ఇట్లా పోగానే నన్ను పని చేయంగానే నీ దగ్గర కుప్పలు కుప్పలు ఉంటాయా? నువ్వు కష్టపడి నువ్వు ఎన్ని రోజులు టైం పట్టింది నీకు ఆ పైసలు కూడబెట్టుకొని అది చేసుకున్నందుకు నీకు టైం పట్టింది. మరి ఇది ఎన్ని రోజులకు పని చేస్తుంది? చేస్తుంది 40 రోజులలో పనిచేస్తుంది. 40 రోజులల్లో నీకు తను డబ్బులు ఇస్తా అని నీ పైసలు నీకు ఇస్తా అని వస్తాడు. డబ్బులు ఇస్తాను వస్తాడు నీ దగ్గరికి. నీ డబ్బులు నీకు వద్దు, ఇగో నాకు నేను ఎన్నో అన్న చేసి ఒక గింత అప్ప చెప్పినా ఇంకా గింత ఇవ్వాలని నీకు చెప్తాడు. చెప్పి నీకు ఎంతో కొంత నీకు ఇస్తాడు. తర్వాత మిగతాది కూడా ఇచ్చేస్తాడు. ఎందుకంటే అది ఆ విధానంగా పనిచేస్తుంది అది. ఎందుకంటే సాక్షాత్తు భూమికే నువ్వు పెట్టేది, వేరే ఎక్కడ పెట్టకూడదు, భూమిలో పెట్టాలి. ఇది ఎట్లా పెట్టాలనేది నేను చెప్తా. ఇప్పుడు వాడు భూమి మీద పండుకుంటాడు కదా, ఏ మనిషి అయినా కానీ భూమి మీదనే పండుకునేది. నువ్వు ఎంత సోఫాలు వేసుకొని ఏం పండుకున్నా మళ్ళీ పండుకునేది భూమికి ఆకర్షణ ఉంటుంది. ఆ తల్లి అనేది మళ్ళీ నేను లేపి వానికి ఏదో దృష్టిలో వానికి చెప్పి ఏదో ఏ విధానంగా వానికి అయితే మొత్తం మీద మాత్రం నీ డబ్బు నీకు వస్తుంది. ఇది కురిడి అంటారు దీన్ని, కురిడి. ఇక్కడ నేను మార్కు పెట్టినా దీన్ని కట్ చేయాలి. ఇట్లా ఈ మార్క్ ఎట్లయితే పెట్టినో అట్లా కట్ చేయాలి. ఈ కురుడిని కట్ చేసి ఇక్కడ ఉన్నాయి ఇగో ఈ ఖజూర్, ఇవి ఖజూర్, ఇవి ఎన్ని వేయాలి? 4 వేయాలి. 4 వేయాలి. ఇందులో ఖజూర్లో ఇత్తు ఉంటుంది, అవి తీసేయాలి. ఖజూర్, బాదాం, ఇగో బాదాంలు ఇవన్నీ వేయాలి. ఇవి 4 వేయాలి. సేమ్ అన్ని 4 4 వేయాలి. ఇవి 4, ఖజూర్ 4, కిష్మిష్ ఇవి కూడా 4, ఇవి కూడా 4 వేసుకోవాలి. ఈ ఖజూర్ కూడా 4 వేయాలి. ఇవి కాజు, సారీ, ఈ కాజు కూడా 4 వేయాలి. ఈ కాజు కూడా 4 వేయాలి. ఇలా ఎన్ని వేసినాం? ఇలా కాజు 1, బాదాం 2, కిష్మిష్లు 3, కాజు 4, 4 వేయాలి. వేసినప్పుడల్లా పేరు, ఎవరైతే నీ దగ్గర పైసలు తీసుకున్నారో తన పేరు చెప్పాలి. తన పేరు చెప్పుకుంటూ ఈ కురుడి ఈ విధానంగా కట్ చేయాలి. ఇక్కడ ఇట్లా నేను ఎట్లా మార్కు పెట్టినో ఆ మార్కు ప్రకారం కట్ చేయాలి. కట్ చేసి ఇందులో వేయాలి. ఆ 4 పేర్లు చెప్పుకుంటే వేయాలి. ఇవి ఇత్తులు తీసేయాలి, ఇట్లా వేయకూడదు. ఇందులో లోపల ఒక ఇత్తు ఉంటుంది, దాన్ని తీసేయాలి. తీసి 4 వేయాలి. ఇవి ఈ నాలుగు వేసి మళ్ళీ ఏ విధానంగానైతే ఇది కడి చేసినామో ఆ విధానంగా వేసి దీంట్లో ఆవు నెయ్యి పోయాలి. ఆవు నెయ్యి పోయాలి. దాంతోపాటు ఇంత చక్కెర కూడా పోయండి. పోసి పుట్ట, పుట్ట అంటే మన ఊళ్ళో అందరికీ తెలుసు. పుట్ట ఇక్కడ పుట్ట ఉన్నదనుకో, ఇంత దూరంలో ఇంత అర్ధగజం తవ్వాలి. తవ్వి ఇది అక్కడ పెట్టాలి. లోపల పెట్టి పేరు చెప్పి పెట్టాలి. పెట్టి లోపల పెట్టి పూర్తి చేసేయాలి. ఇంకా మళ్ళీ తిరిగి చూడొద్దటు. నువ్వు వెళ్ళిపో అక్కడి నుంచి. వెళ్ళిపోయి ఇంటికి పోయి కాళ్ళు చేతులు కడుక్కొని నీ ఏదైతే డ్రెస్ ఉందో ఆ డ్రెస్ బయట పెట్టుకొని, లేదంటే స్నానం కూడా చెయ్యి. చేసి ఇంట్లో పోయి దేవిని మంచిగా దండం పెట్టుకొని బస్ నువ్వు దానికి సంబంధించిన కురిడి అనే విషయంలో ఇక ప్రతి ఒక్కటి నీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి రాసి ఉన్నది ఇక్కడ మీకు. మీరే చూసుకొని ఈ రెమెడీస్ మీరే చేసుకోండి. ప్రతి విషయం ఇక్కడ రాసి ఉన్న చూడు. ఇగో ఇది నేను చూపించిన ఇగో కాజు, బాదాం, ఇవన్నీ రాసి ఉన్నాయి. కిష్మిష్, ఆవును, కురిడి, ప్రతి ఒక్కటి రాసి ఉన్నది ఇక్కడ మీకు. విన్నావా? మీకు అర్థం కాకపోతే మళ్ళీ చూడుర్రి, మళ్ళీ చూసుకొని ఈ వీడియో మళ్ళొకసారి కూడా వెనక చూసి చేసుకోండి. ఈ ప్రయోగం మీకు 40 రోజులలో మీకు రిజల్ట్ మీకు చూపిస్తుంది. ఇంకోటి దగ్గరికి పోయి ఏదో ఇచ్చి ఏదో చేసుకోవాలని ఏం అవసరం లేదు. ఇవన్నీ దొరికేటివి పూజా స్టోర్లో దొరుకుతాయి. ఇవన్నీ పూజా స్టోర్లో దొరికేటివి. దీనికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం మీరు ఫోన్ చేస్తే నేను చెప్తాను మీకు, మీరు చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ దీని మీద మంత్రం రాసి పెట్టవచ్చు, కానీ నేను మంత్రం చెప్పదలుచుకోలే. ఆ మంత్రాన్ని ఒకవేళ మీరు ఫోన్ చేస్తే అడిగితే నేను చెప్తాను, మీరు చేసుకోండి ఈ రెమెడీస్. ప్రతి నీకు 40 రోజుల్లో నీకు పని, తను నీ దగ్గరకు వస్తాడు. ఫస్ట్ ఏ విధానంగా వచ్చిండో మళ్ళీ నీకు 40 రోజుల్లో మళ్ళీ నీ దగ్గరకు వచ్చి మాట్లాడి గింత కాదు గింత ఇస్తా అని నీతో మాట్లాడుకున్నప్పుడు మీరు మాట్లాడుకొని చేసుకొని మీ డబ్బులు మీరు తీసుకోండి. జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. Like, share, subscribe.